Siddipet జిల్లా కొండపాక మండలం మరపడగ గ్రామంలో శతాబ్ది కాలం నుండి అనునిత్యం పూజలు అందుకుంటూ కోరిన భక్తులకు భక్తుల కోరికలు తీరుస్తున్న శ్రీ విజయదుర్గ సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో అమ్మవారికి స్వర్ణ కిరీట సమర్పణ కార్యక్రమం కన్నుల పండుగగా కొనసాగింది. విజయదుర్గ ఉపాసకులు, క్షేత్ర నిర్వాహకులు డాక్టర్ చెప్పాల హరినాథ శర్మ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామిగల్ ముఖ్య అతిథిగా విచ్చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. పీఠాధిపతులకు వేద పండితులతో పాటు జిల్లా కలెక్టర్ హైమావతికి పూర్ణకుంభంతో ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా పీఠాధిపతుల చేతుల మీదుగా అమ్మవారికి స్వర్ణ కిరీట ధారణ చేశారు. అనంతరం పూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వహించగా పీఠాధిపతులు ఆలయ విశిష్టత, అమ్మవారి మహిమలను గూర్చి భక్తులకు తెలియజేశారు. ఉదయం నుండే ఆలయంలో విజయదుర్గామాతకు, మల్లికార్జున స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి విశేష ఫలరస పంచామృతాలతో అభిషేకాలు జరిపించినట్లు వారు తెలిపారు. కాగా కార్యక్రమానికి హాజరైన భక్తులకు ఆలయ కమిటీ తరపున అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.